Hi friends, welcome back to our channel. ముందుగా అయితే అందరికి నమస్కారం అండి. మరో ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో నేను మీ ముందుకు రావడం జరిగిందండి. సో అప్డేట్ ఏంటనే విషయానికి కనుక వచ్చినట్లయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక అదిరిపోయే శుభవార్త అయితే తెలియజేయడం జరిగిందండి. ఏడు రకాల వరాలను దివ్యాంగులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అందించడం జరిగింది. ఆ వరాలు ఏంటి అనేటువంటి సమాచారం తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అందుతుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ చూసి కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలో భాగంగా ముందుగా చూసుకున్నట్లయితే ఏపీలో సీఎం చంద్రబాబు నాయుడు గారు దివ్యాంగులకు ప్రకటించిన ఏడు రకాల వరాల్లో భాగంగా మొదటి వరం చూసుకున్నట్లయితే ఆర్టీసీ బస్సుల్లో దివ్యాంగులకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పించడం జరుగుతుందని అయితే ఆయన అయితే తెలియజేయడం జరిగిందండి. ఇప్పటి వరకు మహిళలకు మాత్రమే అందుతున్న ఏపీఎస్ ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సదుపాయాన్ని ఇప్పుడు దివ్యాంగులకు కూడా వర్తింపు చేసేలా త్వరలో చర్యలు తీసుకుంటున్నామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో సో వారికి త్వరలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యాన్ని అయితే అమలు చేస్తున్నట్లయితే సమాచారం. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అదేవిధంగా రెండో వారం చూసుకున్నట్లయితే స్థానిక సంస్థలు అదేవిధంగా పబ్లిక్ సెక్టార్ సంస్థల్లో ఒక్కొక్కరికి నామినేషన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుందని సమాచారం. స్థానిక సంస్థల్లో అదేవిధంగా కార్పొరేషన్ పబ్లిక్ సెక్టార్ ఎంటర్ప్రైజెస్లో కనీసం ఒక దివ్యాంగ ప్రతినిధిని నామినేట్ చేయడం జరుగుతుందని అయితే ఆయనైతే తెలియజేయడం జరిగిందండి. సో ఓకేనా, సో ఈ విధంగా దివ్యాంగులకు కూడా నామినేట్ చేసే అవకాశం ఇస్తున్నట్లయితే సమాచారం. అదేవిధంగా థర్డ్ వన్ చూసుకున్నట్లయితే సబ్సిడీ పథకం పునరుద్ధీకరణ. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఆర్థిక సబ్సిడీ పథకాన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు అందజేస్తున్నట్లుగానే ఇప్పుడు దివ్యాంగులకు కూడా మళ్ళీ ప్రారంభించడం జరుగుతుందని సమాచారం అండి. సో ఓకేనా, ప్రభుత్వం అయితే సబ్సిడీ పథకాన్ని త్వరలో దివ్యాంగులకు కూడా అందజేసే కార్యక్రమాన్ని అయితే చేపడుతున్నట్లయితే సమాచారం. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అదేవిధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు దివ్యాంగులకు అందిస్తున్నటువంటి ఏడు వరాల్లో భాగంగా నాలుగో వరం చూసుకున్నట్లయితే క్రీడా కార్యక్రమాల్లో పథకాల వర్తింపు. సో ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సో వారికి క్రీడా కార్యక్రమాల్లో పథకాలకు వర్తింపు చేసేలా చర్యలు తీసుకుంటున్నామని అయితే ఆయన అయితే తెలియజేయడం జరిగిందండి. శాప్ ద్వారా అన్ని క్రీడా కార్యక్రమాలు, టాలెంట్ డెవలప్మెంట్ స్కీములు దివ్యాంగులకు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటున్నామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులు అన్ని పథకాల్లో అన్ని రంగాల్లో కొనసాగాలనే ఆలోచనతో సీఎం చంద్రబాబు నాయుడు గారు యొక్క క్రీడా కార్యక్రమాలు వారి యొక్క టాలెంట్ బయటపెట్టడానికి ఈ యొక్క పథకాన్ని త్వరలో అమలు చేస్తున్నట్లయితే సమాచారం. సో ఓకేనా, సో ఈ విధంగా క్రీడా కార్యక్రమాల్లో అనేక పథకాలు ఈ యొక్క దివ్యాంగులకు అందించేలా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చర్యలు తీసుకుంటున్నారండి. సో ఓకేనా, అదేవిధంగా ఫిఫ్త్ వన్ చూసుకున్నట్లయితే ప్రభుత్వ హౌసింగ్ పథకంలో గ్రౌండ్ ఫ్లోర్లో ఈ యొక్క దివ్యాంగులకు ఇల్లు కేటాయింపు జరుగుతుందంటే సమాచారం అండి. సో ఓకేనా, ప్రభుత్వం అందించే టిడ్కో ఇల్లు అయి ఉండొచ్చు, లేదా మూడు సెంట్లు రెండు సెంట్లు ఇల్లు అయి ఉండొచ్చు. సో ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సో వారికి గ్రౌండ్ ఫ్లోర్ అంటే కింద భాగంలో ఇల్లు కల్పించేలా చర్యలు తీసుకుంటున్నామనైతే సమాచారం. సో ఒకవేళ టిడ్కో ఇల్లులో భాగంగా వాళ్ళకి గనక ఇల్లు పైన గనక నిర్మించి ఇచ్చినట్లయితే సో వారు అక్కడికి వెళ్ళడానికి చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో సో వారికి హౌసింగ్ ప్రాజెక్ట్లో భాగంగా గ్రౌండ్ ఫ్లోర్లో కేటాయించడం జరుగుతుందంటే సమాచారం అండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ విధంగా ఇల్లు కేటాయింపు అనేది కూడా దివ్యాంగులు జరుగుతుందంటే సమాచారం. అదేవిధంగా సిక్స్త్ వన్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లాలో బాధితులకు డిగ్రీ కాలేజ్ అనేది నిర్మిస్తున్నట్లయితే సమాచారం అండి. బాపట్లలో ప్రస్తుతం ఉన్న ప్రభుత్వ పాఠశాల అదేవిధంగా జూనియర్ కాలేజ్తో పాటు వినికిడి లోపం ఉన్న విద్యార్థుల కోసం ప్రత్యేక డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేస్తున్నట్లయితే సమాచారం అండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇప్పుడున్న కాలేజ్ అదేవిధంగా పాఠశాలే కాకుండా సో ఎవరైతే దివ్యాంగులు వినికిడి లోపంతో బాధపడుతూ ఉన్నారో సో వారికంటూ వారికి అర్థమయ్యేలా చెప్పడానికి ఒక ప్రత్యేక డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేస్తున్నట్లయితే సమాచారం అండి. సో ఈ విధంగా దివ్యాంగులకు ప్రభుత్వం అయితే ఒక సౌకర్యాన్ని అయితే కల్పించబోతున్నట్లయితే సమాచారం. సో యొక్క పాఠశాల అనేది లేదా కళాశాల అనేది బాపట్ల జిల్లాలో సో ఇది అమలు చేస్తున్నట్లయితే సమాచారం అండి. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే రెసిడెన్షియల్ స్కూల్ అదేవిధంగా కాలేజీలు హాస్పిటల్లో చదివే దివ్యాంగ విద్యార్థులకు అదే చోట సామాజిక భద్రతా పెన్షన్ పంపిణీ చేసేలా చర్యలు తీసుకుంటున్నాము అనేది సమాచారం అండి. సో ఎవరైతే దివ్యాంగులు గురుకుల పాఠశాల అదేవిధంగా హాస్టల్లో కాలేజీలో చదువుకుంటూ ఉన్నారో సో వారు ప్రతి నెల ఇంటింటికి వచ్చి పెన్షన్ తీసుకోవడానికి కష్టంగా ఉంటుంది కాబట్టి సో డైరెక్ట్గా వాళ్ళు ఎక్కడైతే ఉంటారో అక్కడికే వెళ్ళి సామాజిక భద్రతా పెన్షన్ పంపిణీ చేసేలా చర్యలు తీసుకుంటున్నామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగిందండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే లాస్ట్ వన్ అండి, ఏడో వారం కనుక చూసుకున్నట్లయితే రాష్ట్ర స్థాయిలో అమరావతిలో దివ్యాంగులకు సంబంధించి దివ్యాంగ్ భవన్ ఏర్పాటు చేస్తున్నట్లయితే సమాచారం అండి. సో దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సో వారికి సంబంధించి వారికంటూ ఒక ప్రత్యేక దివ్యాంగ్ భవన్ అనేది ఏర్పాటు చేస్తున్నట్లయితే సమాచారం అండి. సో ఓకేనా, సో ఈ విధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు దివ్యాంగులకు సంబంధించి ఏడు రకాల వరాలను అయితే ప్రకటించడం జరిగిందండి. సో ఇవి త్వరలోనే అమలు చేస్తున్నట్లయితే సమాచారం. సో ఈ యొక్క వరాల వల్ల దివ్యాంగులకు చాలా అంటే చాలా హెల్ప్ఫుల్ అవుతుందనేది సమాచారం అండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ యొక్క వరాలకు సంబంధించి రాబోయే రోజుల్లో ఏమైనా అప్డేట్ కనుక వచ్చినట్లయితే మరొక ఇంట్రెస్టింగ్ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన టెలిగ్రామ్ ఛానల్ అయితే ఫాలో చేయండి. టెలిగ్రామ్ ఛానల్లో అన్నిటికంటే ముందుగా అప్డేట్స్ పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది అవైలబుల్గా ఉంది, ఒకసారి విజిట్ చేసి నచ్చితే ఫాలో చేయండి. ఈ వీడియో ఎండ్ వరకు చూసిన thank you for watching అండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.